Hi friends, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు నేర్చుకోబోయే కథ పేరు ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖమెరగదు. అనగనగా ఒక కోటలో ఒక రాజు ఉండేవాడు. అందరు రాజులకు మళ్ళీ వేట అంటే అతనికి మహా పిచ్చి. వేటకు చిక్కి బలయ్యే జంతువుల మాంసం అంటే మరీ పిచ్చి ఆ రాజుకి. ఒకరోజు కోట దాటి రాజ్యం పొలిమేరలో ఉండే మహారణ్యంలోకి వేటకు వెళ్ళాడు. బంధుమిత్రులు సైన్య సపరివార సమేతం రాజుకు తోడు ఉన్నారనుకోండి, రాజు భయపడాల్సిన పని లేదు. మరి ఓపిక ఉన్నంత వరకు వేటాడారు. అదేం కర్మో గాని ఆ రోజు రాజు వేట పారలేదు. ఎంత దూరం పోయినా జంతువు అలికిడే లేదు, పక్షుల జాడలేదు. తిరిగారు తిరిగారు తిరిగారు, తిరిగి తిరిగి అలసిపోయారు. ఉన్నట్లుండి సింహం అరుపు వినపడింది. రాజుకు ఊపిరి పీల్చుకున్నట్లయింది. కానీ రాజు కూర్చున్న గుర్రానికి మాత్రం పై ప్రాణం పైన ఎగిరిపోయినట్లయింది. అక్కడే ఉంటే ఈ రోజుతోటే భూమి మీద తనకు నూకలు చెల్లిపోతాయనుకుందేమో. ఒక్కసారిగా పరుగులంకించుకుంది, ముందు కురికింది. అందరూ చూస్తుండగానే రాజుతో పాటు కనుమరుగైపోయింది. రాజభటులు తెప్పరిల్లి వెతికితే గుర్రమూ లేదు, రాజు లేడు. వేటమాని అడివంతా రాజు కోసం గాలించడం వారి పనయింది. తోవ తప్పిన రాజు గుర్రమెటు తిరిగితే అటుపోతున్నాడు. పాపం రాజు కదా, దారి తెలియదు. దారులు గట్రా చూసి పెట్టేందుకు సేవకులు లేరు కదా. చేసేదేమీ లేక గుర్రం మీద పోయాడు పోయాడు పోయాడు. ఎలాగైతేనేమి అడవి మార్గంలో పూటకోళ్ల ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజుల్లో అడవిలో కూడా బాటసారులకు తిండి గట్రా చేసేందుకు పూటకోళ్లమ్మలు ఉండేవాళ్లులే. రాజు పూటకోళ్లమ్మ ఇంటికి చేరుకున్నాడు. గుర్రాన్ని దాణా కోసం విడిచి దాని దాణా కోసం కాసులిచ్చాడు. తాను కాళ్ళు చేతులు కడుక్కొని పూటకోళ్ల ఇంట్లో చక్కాలు ముక్కాలు వేసుకుని కూర్చున్నాడు. ఆకలి కడుపు నకనకలాడిపోతుంది. పూటకోళ్ల అమ్మేమో ఎప్పటిలాగే మామూలు బాటసారులాగే రాజుకు పచ్చడి మెతుకులు పెట్టింది. వేట కోసం పోయి దారి తప్పినా అలసిపోయిన రాజుకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఆ పచ్చడిలో ఏం మహత్తు ఉందో, ఏం వేసి పచ్చడి రుబ్బారో, వేరుశెనక్కాయల పచ్చడి, ఆపై ఆకలి దహించుకుపోతున్న జేహోవా. రాజు ముందు వెనక చూడలేదు, అబాగా తినేశాడు. విస్తరలో ఒక్కటంటే ఒక్క అన్నం మెతుకు కూడా మిగల్చలేదు. మొత్తానికి రాజుకు ఆకలి తీరింది. 4 వరహాలు పూటకోళ్ళమ్మకిచ్చి బయలుదేరాడు. పోగా పోగా ఎట్టకేలకే కోటదారి పట్టుకున్నాడు. వేటకు వెళ్లి తప్పిపోయిన రాజసేవకులు, సైన్యము సపరివార సమేతము తిరిగి వచ్చేసింది. పాపం రాజుకు పచ్చడి మెతుకులు రుచిపోలేదు. కోటకు వచ్చిన వెంటనే రాజు వంటవాడిని పిలిపించాడు. ఒరే, రేపు మధ్యాహ్నం నాకు వేరుశనగ గింజలతో ఉరిమిండి చేసి పెట్టండిరా అని ఆజ్ఞాపించాడు. తలాతోకా లేకుండా రాజు జారీ చేసిన ఆజ్ఞతో వంటవాళ్లకు మతిపోయింది. పంచభక్ష పరమాన్నాలను ఆరగించే రాజు, మాంసం ముక్క చప్పరించనిదే ముద్దదిగని రాజు, ఎక్కడెక్కడి నుంచో వరహాలు గుమ్మరించి తెప్పించిన ద్రాక్షాసారా సేవించనిదే భోజన కార్యక్రమం ముగించని రాజు ఉరిమిండి చేసి పెట్టమంటాడేమిటి?
అయినా రాజంటే రాజే, రాజు మాటంటే మరి రాజు మాటే. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా మరి. వంటవాళ్లు రంగంలోకి దిగారు. రాజ్యంలో పండగ రాజభటులు సేకరించిన మేలు రకం వేరుశెనగ గింజలను తెప్పించుకున్నారు. ఉరిమిండికి కావలసిన పదార్థాలను అదనంగా మరికొన్నింటిని కలిపారు. ఎంతైనా రాజు వంటవాళ్లు కదా, ఉరిమిండి వాసన చూస్తే రాజు అదిరిపోవాలనుకున్నారు. ఆ రోజు గడిచింది, తెల్లవారింది. రాజుకు వంటవాళ్లకు కూడా. రాజు ఎప్పటిలాగే సభకు వెళ్ళాడు. వంటవాళ్లు తమ పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని రంగరించి ఉరిమిండిని తయారు చేశారు. దాంట్లో ఏం దినుసులు కూర్చారో, ఏం పోపులు పెట్టారో, ఏం మసాలాలు దట్టించారో వంటశాల అంతా ఉరిమిండి వాసనే వస్తుంది. వాళ్ళ వంటను చూసి వంటవాళ్లు తమకు తామే ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. ఆహా ఓహో భలే కుదిరింది అంటూ లొట్టలేసుకుంటున్నారు. మధ్యాహ్నం దాటింది. సభ ముగిసినట్లుగా గంట మోగింది. రాజు బయలుదేరాడు. అంతఃపురం చేరుకొని శుచిగా తయారయ్యాడు. భోజనశాలకు చేరుకున్నాడు. వంటవాళ్లు సిద్ధంగా ఉన్నారు. రాజు కూర్చున్నాడు. వంటవాళ్లు ఒక్కొక్కటిగా వడ్డిస్తున్నారు. రాజు కోసం ప్రత్యేకంగా వండిన ఉరిమిండి గుండ తీసి రాజు పళ్ళెంలో పెట్టారు. ఉరిమిండితో కలిపిన ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. కాసేపటి తర్వాత ఒక వంటశాల నుంచి ఒక ఉరుము ఉరిమింది. ఎవరెక్కడా? ఆ కేక ప్రతిధ్వనించి రాజభటులు పరిగెత్తుకొచ్చారు. చిత్తం ప్రభు, ఈ వంటవాళ్లను తీసుకుపోయి శిరచ్ఛేదం చేయండి అని ఆజ్ఞాపించాడు. వంటవాళ్లు లబలబలాడారు, మొత్తుకున్నారు. తామే పాపం చేయలేదని ప్రాధేయపడ్డారు. కానీ రాజాజ్ఞ అంటే రాజాజ్ఞ మరి. వంటవాళ్లది ఇందులో ఏ తప్పు లేదు మరి. ఎందుకు శిక్ష పడింది అంటే, ఒక పూటంతా ఆకలితో నకనకలాడిన రాజు పూటకోళ్లబ్బం ఉల్లిపాయలు, మిరపకాయలు, చింతపండు జోడించి చేసిన ఉరిమిండిని అమృతంలాగా భావించి విస్తరలో మెతుకు లేకుండా అబాగా తినడానికి, పంచభక్ష పరమాన్నాలు లభ్యమయ్యే కోటలో పచ్చడి మెతుకులు తినడానికి మధ్య తేడా లేదా మరి? అందుకే ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖమెరగదు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.